ఇవన్నీ కూడా కొంచెం ప్రింటెడ్ స్టైల్లో ఉండే షర్ట్స్ అన్నమాట. ట్రాక్స్లో కూడా మీకు లాంగ్ ఉంటాయి, షార్ట్ ఉంటాయి. ఈ షర్ట్ అండి కొంచెం ఫ్యాన్సీగా వచ్చింది. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion valley shop ద్వారా నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ మెన్స్ వేర్ కలెక్షన్స్ని చూపిస్తానండి. టీ షర్ట్స్ కానీ, షర్ట్స్ కానీ, నైట్ ట్రాక్స్ కానీ, మనకి కాటన్ ప్యాంట్స్ కానీ, టీ షర్ట్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. కొన్ని శాంపిల్స్ని ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ మీకు Ajmera Fashion గురించి ముందుగా తెలిసినట్లయితే biggest manufacturer shop in Surat. ఇక్కడ మీరు డైరెక్ట్గా ఈ షాప్ నుంచి పర్చేస్ చేసుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మెన్స్ వేర్ కలెక్షన్ మనకి 84 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో టీ షర్ట్స్ తోటి నేను స్టార్ట్ చేస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి నేను మీకు ఒక సింపుల్ టీ షర్ట్ చూపిస్తున్నాను. ఈ విధంగా నైట్ వేర్ లాగా వాడుకోవడానికి బాగుంటుంది. టీ షర్ట్స్లో మీకు ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి ఈ విధంగా కాలర్ నెక్ తోటి వస్తాయండి. సో వీటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా చెప్పట్లేదు, ఎందుకంటే బిజినెస్ చేసుకునే వారికి ఇబ్బంది కాకూడదని. ఎవరైతే బిజినెస్ చేసుకుంటారో వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో డైరెక్ట్గా Ajmera Fashion సేల్స్ పర్సన్స్తో మీకు నచ్చిన లాంగ్వేజ్లో మాట్లాడి డీటెయిల్స్ అన్నీ తీసుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటుంది. సో మీకు Ajmera Fashionలో అన్ని రకాల బట్టలు ఉంటాయండి. ఈ వీడియోలో మీకు మెన్స్ వేర్ కలెక్షన్స్ని చూపిస్తున్నప్పటికి కూడా మీకు Ajmera Fashionలో శారీస్లో number of varieties, kids wear, ఇలా అన్ని కలెక్షన్స్ ఉంటాయి. రెడీమేడ్ బ్లౌజెస్ కానీ, ఫ్యాబ్రిక్స్ కానీ, టవల్స్, మీకు కర్చీఫ్ దగ్గర నుంచి హై బ్రైడల్ శారీస్ వరకు అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. ఇది చూడొచ్చండి, మీకు వెరైటీ అనేది ఎలా వచ్చిందో. సో ఇలా అన్ని కలెక్షన్స్ని మీరు ఒకే బిల్డింగ్లో తెప్పించుకొని తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి మీరు చూపించవచ్చు. సో ఇది కూడా బ్యూటిఫుల్ టీ షర్ట్ అండి, కొంచెం ఫ్యాన్సీగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి, క్లోజర్ లుక్లో మీరు. సో ఈ విధంగా థిక్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది ఇలా. అండ్ ఇది ఒక వెరైటీ అండి, మీకు డెనిమ్ ఫ్యాబ్రిక్ టైప్లో వచ్చేస్తుంది, బట్ లుక్ వైజ్ మీకు నార్మల్గా మెత్తగా ఉంది. So another beautiful T shirt అండి. ఈ విధంగా మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా చూసే కలెక్షన్సే. వీటన్నిటికీ కూడా ప్రైజెస్ అవన్నీ మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే డైరెక్ట్గా మీ ఫోన్కి వీటి యొక్క పిక్చర్స్, ప్రైజెస్ ఎవ్రీథింగ్ పంపిస్తారు. అక్కడి నుంచి కూడా మీరు వీడియో కాల్లో చూసుకొని వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. విత్ ఇన్ ఇండియా 7 days లోపలైతే సరుకు అనేది మీ ఇంటికి వచ్చేస్తుంది. సో ఇన్షూర్డ్ ట్రాన్స్పోర్ట్ అనేది మీకు వీళ్ళు చేస్తారండి. Ajmera Fashionలో మీకు అన్ని రకాల బట్టలు దొరుకుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి టీ షర్ట్స్లోనే ఇంకొక వెరైటీ చూద్దాము. సో ప్యాకింగ్ అనేది మనకి చాలా స్పెషల్గా వస్తుంది. అండ్ షాప్స్ రన్ చేసేవాళ్ళు, ఇంట్లో ఉండే బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడి నుంచి తెప్పించుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. జస్ట్ నేను ఇక్కడ వీడియోలో మీకు కొన్ని శాంపిల్స్ నేను చూపిస్తున్నాను. ఇలా మీకు బాక్స్ ప్యాకింగ్లో చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వస్తాయి.
ఇది చూడొచ్చండి. మీరు షాప్ని విజిట్ చేసి కొనుక్కోవాలి అనుకుంటే సూరత్లో ఉండే షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేసి మీరు షాప్ని విజిట్ చేసి కొనుక్కోవచ్చు. సో మనకి ఇవన్నీ కూడా టీషర్ట్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ కదా. దీని తర్వాత మనం షర్ట్స్ కలెక్షన్స్ని చూద్దామండి. షర్ట్స్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఈ విధంగా ఒకటైతే ఓపెన్ చేసి చూద్దాము. మంచి మంచి ప్యాకింగ్లో వస్తాయండి. సో ఇది వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లాక్ షర్ట్ అండి. మీకు ప్లెయినే కాకుండా అన్ని రకాల ఫ్లోరల్ స్టైల్లో కొంచెం ఫ్యాన్సీ టైప్లో కూడా ఉంటాయి. బేసిక్ ఇలా వస్తాయండి. వీటిలో మీకు చూడొచ్చు, ఇవన్నీ కూడా కొంచెం ప్రింటెడ్ స్టైల్లో ఉండే షర్ట్స్ అన్నమాట. సో ఇవే కాకుండా మీకు కుర్తీస్ ఉంటాయండి. కొంచెం ట్రెడిషనల్ ఎథనిక్ వేర్గా వేసుకోవడానికి మీకు కుర్తీ కలెక్షన్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా కుర్తీ అండ్ పైజామా. సో ఇలా అండి, ఈ విధంగా లెంత్లో వస్తుంది. మీకు అన్ని రకాల సైజెస్లో దొరుకుతాయండి. సైజెస్, ప్రైజెస్ అవన్నీ కూడా డైరెక్ట్గా సేల్స్ పర్సన్తో మీరు మాట్లాడి తీసుకోవచ్చు. సో ఇలా వస్తుంది బాటమ్ అనేది. దీని తర్వాత మీకు ఇంకొన్ని రకాల ప్రింటెడ్ షర్ట్స్ని నేను చూపిస్తాను. సో నార్మల్ షర్ట్స్ ఉంటాయి కదా, అలాంటివి ఒక షర్ట్ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. సో ఇవన్నీ కూడా ఫెస్టివ్కి కానీ మీకు పండగలకి, వెడ్డింగ్ సీజన్కి కావాల్సిన అన్ని రకాల కలెక్షన్స్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. షర్ట్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది. సో ఇందులో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్, ప్యాటర్న్స్ ఉంటాయి. ప్లెయిన్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఇవన్నీ జస్ట్ నేను ఇక్కడ శాంపిల్స్ అనేది చూపిస్తున్నాను. ప్లెయిన్లోనే మనకి లైట్గా కొంచెం వర్క్ అనేది లెనిన్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చిన షర్ట్ అండి. సో ఇది వచ్చేసి కొంచెం ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చిన షర్ట్స్ అనమాట. వీటి తర్వాత వచ్చేసి నేను మీకు డెనిమ్ జీన్స్ ప్యాంట్స్ చూపిస్తానండి. మీకు అన్ని రకాల సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి. ఈవెన్ ఫర్ కిడ్స్ కూడా మీకు గర్ల్ బేబీస్కి, బాయ్ బేబీస్కి కూడా మంచి మంచి జీన్స్ కలెక్షన్ అన్నీ కూడా ఉంటాయండి. అన్నిటినీ కలిపి మీరు ఒకే బిల్డింగ్లో తెప్పించుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చు. సో మీరు Ajmera Fashion సేల్స్ పర్సన్తో మీరు మాట్లాడినట్టయితే మీకు బిజినెస్కి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా షేర్ చేస్తారు. ఇలా వస్తుంది. సో జీన్స్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ షేడెడ్ కానీ, టోర్డ్ జీన్స్ కానీ ఇలా అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయండి. డెనిమ్ జీన్స్ కానీ. సో ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ అన్నట్టు నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అండ్ వీటి తర్వాత వచ్చేసి మీకు కాటన్ ప్యాంట్స్. కాటన్ ప్యాంట్స్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. జస్ట్ ఫర్ శాంపిల్ నేను ఇక్కడ ఒక కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా వస్తుంది. అన్నీ కూడా అజ్మేరా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లాతింగ్ అనేది ఇక్కడ మీకు దొరుకుతుంది కాబట్టి మీకు తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని తీసుకోవచ్చు. తక్కువ ప్రైస్లోనే మీ కస్టమర్స్కి మీరు మంచి ప్రోడక్ట్స్ అనేది చూపించవచ్చు. తర్వాత వచ్చేసి నేను ట్రాక్ ప్యాంట్స్ చూపిస్తానండి. ఈ విధంగా ట్రాక్స్లో కూడా మీకు లాంగ్ ఉంటాయి, షార్ట్ ఉంటాయి, 3/4 ఉంటాయి. సో కొన్ని కలెక్షన్స్ అయితే నేను జస్ట్ స్పోర్ట్స్ వేర్గా బాగుంటాయి కదా ఇలాంటివి.
సో ఫ్యాబ్రిక్స్ చూడొచ్చండి, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. వీటి యొక్క డిస్క్రిప్షన్ కానీ వీటి యొక్క సైజెస్, ప్రైజెస్ అన్నీ కూడా మీరు ఫోన్కే తెప్పించుకొని చూసుకొని వీడియో కాల్లో చూసుకొని బై చేసుకోవచ్చు. మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో మీకు సేల్స్ పర్సన్ సపోర్ట్ అనేది ఉంటుందండి. షాప్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు, లేదు అంటే ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చు. మీరు సేల్స్ పర్సన్తో మాట్లాడితే మంచి మంచి బిజినెస్ టిప్స్ కూడా ఇస్తారు. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా సేల్స్ పర్సన్తో మాట్లాడి క్లియర్ చేసుకొని హ్యాపీగా బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. Thank you so much for watching. నమస్తే.